ఇక చిత్తూరు జిల్లా అధ్యక్షుడు వైసీపీకి సంబంధించి భూమన కరుణాకర్ రెడ్డి నిర్వహించినటువంటి సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో ముప్పై రెండు మంది ప్రముఖులు, ఇరవై ఆరు మంది పీఠాధిపతులతో వైఖానస ఆగమ సలహాల మేరకు పది రోజుల వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేశామన్నారు. అయితే ఇప్పుడు పీఠాధిపతులు ఇచ్చినటువంటి సూచనలు తప్పు ఎలా అవుతుందని ప్రశ్నించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ పాలనలో వైకుంఠ ఏకాదశి దర్శనాలు తీసుకొచ్చినట్లుగా చెప్పుకొచ్చారు.
ఆండవన్ ఆశ్రమం శ్రీరంగం, శంకరాచార్య మఠం కంచీపురం, వానమలై మఠం నంగునేరి తమిళనాడులోను, త్రిదండి చిన్నగిరి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ గారు, ఉత్తరాది మఠం, వ్యాసరాజ మఠం, ఇలా అత్యంత ప్రముఖులైనటువంటి అహోబిల మఠం, శ్రీపాదరాజ మఠం, పెజావర మఠం, ఇలాంటి మఠాధిపతులు పీఠాధిపతులు ఎంతోమంది తమ అమూల్యమైనటువంటి అంగీకారాన్ని ఇచ్చిన తరువాత అదేదో మా సొంత నిర్ణయం కాదని తిరుమల వైఖానస ఆగమ సలహా మండలి మేరకు, సూచనల మేరకు, వాళ్ళు ఇచ్చినటువంటి నిర్ణయం మేరకు ఆ ఆలోచన చేయటం జరిగింది. ఆ ఆలోచన ప్రస్తుత పాలక మండలికి అదేదో ద్రావిడ సాంప్రదాయము అనేటువంటి ఆలోచన అని కూడా కొన్ని పత్రికల్లో వచ్చింది.